ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు, హెల్త్ బెనిఫిట్స్ ఉన్నటువంటి రాగి జావని ప్రతిరోజు కూడా చాలామంది చాలా వరకు తయారు చేసుకొని తాగుతూ ఉంటారు. అందులో ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా తయారు చేసుకుంటారండి. వాళ్ళ ఇష్టానుసారం, అంటే వాళ్ళ రుచికి సరిపడేటట్టు తయారు చేసుకుంటారు. అయితే ఈరోజు వీడియోలో నేను ఎలా తయారు చేస్తానో ఈ వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులోకి ఒక రెండు గ్లాసుల వరకు వాటర్ వేసుకుంటాను. అందులోనే కొద్దిగా ఉప్పు కూడా వేసేసుకుంటాను, రాళ్ళుప్పు. తర్వాత వేరొక బౌల్ తీసుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు రాగి పిండిని తీసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని ఉండలు లేకుండా దీని అంతటిని కూడా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ముందుగా మనము స్టవ్ స్టవ్ మీద వాటర్ పెట్టాం కదా, అవి మరుగుతూ ఉంటాయి. అందులో కొద్దిగా జీలకర్ర పొడి వేసుకోవాలి. తర్వాత ముందుగా మనము ఉండలు లేకుండా కలుపుకున్నాం కదా రాగి పిండి, అది ఆ వా బాయిల్ అవుతున్న వాటర్లో వేసేసి ఇలా స్పూన్తో కలుపుకుంటూ ఉండాలి. ఒక పొంగు కానీ లేదంటే రెండు పొంగులు కానీ వచ్చే వరకు కలుపుకోవాలి. ఇలా ఉడుకుతుంది కదా, అప్పుడు ఇంకా స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవాలి. ఇలా ఆఫ్ చేసేసుకొని పూర్తిగా చల్లారకుండా లైట్గా గోరువెచ్చగా ఉన్నప్పుడు, అంటే మనం తాగగలిగే వేడున్నప్పుడు ఈ జావగని తాగితే చాలా టేస్టీగా ఉంటుందండి. నేనైతే ఇలా తయారు చేసుకొని మా పిల్లలకి ఇస్తాను. మా పిల్లలు ఇష్టంగా తాగుతారు. మీరు ఎలా తయారు చేసుకొని తాగుతారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.